మామ, Rohit Sharma inzamam ul haqకి చెంప చెల్లుమని ఆన్సర్ ఇచ్చిండు మామ. యాక్చువల్గా ఏం జరిగిందంటే మామ, సూపర్ 8 మ్యాచ్లా ఆస్ట్రేలియా టీంని మన టీం ఓడించింది కదా. అయితే ఆ మ్యాచ్లా మనం ఫ్రాడ్ చేసి గెలిచినమాట. టీమిండియా బాల్ ట్యాంపరింగ్ చేసింది కాబట్టే ఆస్ట్రేలియాని ఓడించగలిగింది. లేదంటే కొత్త బంతిని అర్షదీప్ సింగ్ 15 ఓవర్లోనే రివర్స్ స్వింగ్ ఎట్లా వేయగలుగుతాడు? అంత తక్కువ టైంలో రివర్స్ స్వింగ్ ఎట్లా రాబట్టగలుగుతాడు? ఇది ఖచ్చితంగా ఫ్రాడే, టీమిండియా బాల్ ట్యాంపరింగ్ చేసింది అని ఆరోపించిండు inzamam ul haq. ఇక గిదే ముచ్చట గురించి రోహిత్ శర్మని ప్రెస్ కాన్ఫరెన్స్ లో అడిగిండు, inzamam ul haq గిట్ల గిట్ల అంటున్నాడు, మరి దీని మీద మీ స్పందన ఏంది అని. దానికి Rohit Sharma ఏమన్నాడో తెలుసా మామ? ఇట్లా మాట్లాడేటోళ్ళకు కూడా నేను ఆన్సర్ ఇయ్యాలనా? ఎంత ఎండల మ్యాచ్లు ఆడుతున్నాం, దాంతో వికెట్ ఆటోమేటిక్ గా డ్రై అవుతుంది, అప్పుడు రివర్సింగ్ దానికదే అవుతుంది. మాకే కాదు అన్ని టీంల బాలర్స్ కి కూడా అవుతుంది. ఇప్పుడు అందరూ రివర్స్ స్వింగ్ రాబడుతుండ్రు. ఏమన్నా మాట్లాడితే దిమాకున్నట్లు మాట్లాడితే మంచిగుంటది. మేము ఏ కండిషన్లో మ్యాచ్లు ఆడుతున్నాం అర్థం చేసుకోవాలా. మేమేమన్నా ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాలలో మ్యాచ్లు ఆడుతున్నామా? గా మాత్రం తెలియకుండా స్టేట్మెంట్లు ఇచ్చేస్తే ఏం మాట్లాడతాం అని inzamam ul haqకి గట్టిగానే ఇచ్చి పడేసిండు Rohit Sharma. నిజంగా మామ, పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు మన మీద పడి ఏడుస్తారేంది మామ? వాళ్ళకు మ్యాచ్లు గెలుచుడు శాత కాదు, మనం గెలిస్తే తట్టుకోలేరు. మనం ఎప్పుడు మ్యాచ్ గెలిచినా వాళ్ళు అట్లే వేసి గెలిచిర్రు ఇట్లే వేసి గెలిచిర్రు అని వంకలు ఎత్తుకుతారు. కానీ టీమిండియా కిర్రాకాడి మ్యాచ్ గెలిచింది అని చెప్పడానికి నోరు కూడా రాదాళ్ళకి. పోన్లే మామ, మన టీంని తక్కువ చేసి రాక్షసానందం పొందినంత మాత్రాన మన టీం తక్కువ అవుతుందా ఏంది? ఇట్లాంటి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తే అందరూ వాళ్ళనే ఎర్రి పుష్పాలు అని అనుకుంటారు. ఏమంటారు మామ, నేను చెప్పింది నిజమా కాదా? కమెంట్ చేయరు మామ. అట్టనే గీ అప్డేట్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you, thank you మామ.